యొక్క విశిష్టత మరి ఈ ఏర్పాట్లు అయ్యే లోపల మనం ఒక ఐదు నిమిషాలు క్లుప్తంగా వివరించుకుందాము. మనకు అంబరీషుడు అనేటువంటి ఒక మహా స్వీకరించి ఏకాదశి అంతా కూడా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత ఇక విష్ణువుకి పూజ చేసుకొని ఆయన ఈ యొక్క ఉద్యాపన కార్యక్రమాన్ని చేపడదామని భోజనం చేద్దామని సంసిద్ధమవుతున్నటువంటి సమయంలో అనుకోకుండా ఒక అతిథి అక్కడికి వేంచేశాడు. దూర్వాస మహాముని దూర్వాస మహాముని అక్కడికి రావడం జరిగింది. అనుకోకుండా వచ్చిన అతిథిని చూసి అందులో ఆయన వచ్చిన వాడు సద్బ్రాహ్మణుడు దూర్వాస మహాముని. వెంటనే ఆయన కాళ్ళ కాళ్ళకి నమస్కారం పెట్టాడు. చక్రవర్తి రాజు పాదాలు కడిగాడు, తలపై శిరస్సు వేసుకున్నాడు. ఓ రాజా, ఈ రోజు నేను మీ ఇంటికి భోజనానికి రావడం జరిగిందయ్యా, కాబట్టి నాకు మీరు ఆతిథ్యం ఇవ్వాలని చెప్పాడు అన్నమాట. అనుకోకుండా అదృష్టం కలిగినట్టుగా అందులో అతిథి వస్తేనే ఒక భోజనానికి చాలా మంచిది. మన ఇంట్లో ఒక ఏదైనా ఒక ఇంగ్లీష్ దాకా లేచిందంటే నీ ఇంట్లో నుండి నెగిటివ్ పరంతా కూడా పోతుంది. ఎవరైతే మన ఇంట్లో ఒకరోజు భోజనం చేస్తారో ఆ దోషం అంతా కూడా ఇంటికి పోతుంది. ఆహుతి. అందుకని ఒక వినాయక చవితి చేసినా, ఒక కళ్యాణం చేసినా, ఒక చిన్న సంబరం చేసినా, ఏమి చేసినా ఆ ప్రోగ్రాం తప్పనిసరిగా ఒకటి ఉంటుంది, ఒక కార్యక్రమం. రెండో కార్యక్రమం అన్నదాన కార్యక్రమం. ఎందుకంటే ఆ కార్యక్రమంలో ఉన్నటువంటి దోషాలు ఏదైనా ఉంటే అవన్నిటిని కూడా అది హరించేస్తుంది అన్నదాన కార్యక్రమం. అవన్నీ హరించేసి ఆ కర్తలకి ఆ గ్రామానికి ఏమి ఇబ్బంది లేకుండా చూసుకుంటుంది అనమాట. అంటే అన్నదానం అంత గొప్పది. అలాంటి అన్నము మన ఇంట్లో ఎవరైనా ఒకటి తిని లేచారా, మన ఇంట్లో చేయి కడిగాడా, మన ఇంట్లో వాడు ప్రేమని తేపాడా, మన ఇల్లంతా కూడా సస్యశ్యామలం అవుతుంది అనమాట. ఇక వచ్చిన వాడు ఇంకా బ్రాహ్మణుడు మహర్షి కూడా కాబట్టి ఇంకా నా అదృష్టం చాలా మంచిదని చెప్పి అనుకున్నాడు ఈ ఈ యొక్క అంబరీషుడు. వెంటనే ఆయన్ని ఆహ్వానించాడు. సరే నేను రాజా వెళ్ళి అనుష్ఠానం అనుష్ఠానం అంటే నదికి వెళ్ళి సంధ్యావందనం చేసుకొని సూర్య నమస్కారాలు చేసుకుని వస్తాను అని చెప్పి చెప్పాడు. సరే వెళ్ళాడు. ఇక్కడ చూస్తే ఆ రోజు ఇప్పుడు ఏ విధంగా రేపు మనకి పది గంటల వరకు ద్వాదశి గడియలు ఉన్నాయో ఆ రోజు కూడా చాలా స్వల్ప పరిమాణంలోనే ద్వాదశి గడియలు ఉన్నాయన్నమాట. ఆ వెళ్ళిపోతున్నటువంటి టైంలో ఇక దుర్వాస మహానది ఇంకా రాలేదు, ఇక్కడ ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయి, ఏం చేయాలి అని ఇప్పుడు అని చెప్పేసి ఆ యొక్క ధర్మ సందేహాన్ని వాళ్ళ యొక్క కుల గురువులను పెద్దలను అడిగితే వాళ్ళు చెప్పారు, ఆయన తులసి తీర్థం తీసుకుంటే భోజనం చేయకపోయినా భోజనం చేసినటువంటి లెక్కలోకి వస్తుంది. అట్లానే అతిథిని పిలిచి నువ్వు ముందు అన్నం తింటే అది దోషం కాబట్టి నువ్వు అన్నం తినలేదు కాబట్టి ఆ పుణ్యం కూడా లభిస్తుంది, కాబట్టి తులసి తీర్థం తీసుకో అని చెప్పి సలహా ఇచ్చారు వాళ్ళు. వెంటనే ఆయన తులసి తీర్థం తెప్పించుకొని అలా స్వీకరించి ఆ గ్లాసు కింద పాత్ర కింద దింపాడో లేదో ఎదురుగా దుర్వాస మహాముని నించొని ఉన్నాడు. వెంటనే ఆయనకి దుర్వాసుడు అంటే అసలు అగ్గి మీద గుగ్గిలు అనమాట. ఆయనకి ఇంతంటే అంత కోపం వస్తుంది, ఆయనకి భలే కోపం ఎక్కువ ఆయనకి. అటువంటి దుర్వాస మహాముని వెంటనే కోపాగ్రుడై రాజు శపించాడు. రాజా రాజానమా, నువ్వు రాజులకు అధముడు నువ్వు ఒక అతిథిని అన్నానికి పిలిచి వాడు రాకముందే నువ్వు ఉద్యోగం ఎలా చెబుతావు అని చెప్పేసి ఆ కోపంలో ఆయన్ని అనేక జన్మలు నువ్వు పందిగా, కుక్కగా, మరి చేపగా, పిల్లిగా, మరగుజ్జువాడుగా అనేక జన్మలు, అనేక పది జన్మలు నువ్వు రకరకాల వేష జన్మలు అనుభవిస్తా, కష్టాలు అనుభవిస్తా అని చెప్పేసి ఆయనది చెప్పాడనమాట. ఆ ఎప్పుడైతే శాపం ఇస్తున్నాడో ఆ శాపాన్ని తీసుకోవడానికి, భక్తుని కాపాడుకోవడానికి వెను వెంటనే వైకుంఠంలో నుండి ఈ మన విష్ణుమూర్తి పరుగు పరుగున వచ్చి ఈ అంబరీషుడు శరీరం దూరాడు అనమాట. దూరి ఆ క్షణం మత్సానికి అంటే శాపం ఇచ్చేటువంటి టైంలో ఈయన మహారాజు అస్వస్థతకు గురైతే ఆయన లోపల ప్రవేశించి ఆ శాపాలన్నీ కూడా స్వీకరిస్తున్నాను, కృతోష్మి తీసుకుంటున్నాను, కృతోష్మి తీసుకుంటున్నాను, కృతోష్మి తీసుకుంటున్నాను అని చెప్పేసి అన్ని శాపాలు కూడా తీసుకున్నాడు అనమాట. ఎవరు తీసుకుంది? ఎవరు? విష్ణుమూర్తి తీసుకున్నాడు. అంబరీషుడి యొక్క శరీరంలోకి దూరి ఆయన స్వీకరించాడు అనమాట. ఇక తీసుకున్న శాపాలను అంటే దుర్వాస మహాముని విష్ణుమూర్తి కంటే పెద్ద గొప్పవాడే కాదు, ఈయన భగవంతుడు, ఈయన మనిషి రూపం అయినప్పటికీ కూడా ఇక్కడ ఎందుకు ఆ దుర్వాస మహాముని వంటి పెట్టినటువంటి ప్రతి మాట కూడా చెల్లుబాటు చేయాల్సి వచ్చింది విష్ణుమూర్తి అంటే, యద్భావం తద్భవతి అస్మై బ్రాహ్మణాయ సాక్షాత్ విష్ణు స్వరూపాయ అని చెప్పేసి ఆయనే ప్రకటించాడు. అయ్యా, నేను వైకుంఠంలో ఉంటాను కాబట్టి మీరు నాకు ఏదైనా ఇవ్వదలుచుకుంటే, నన్ను పూజించదలుచుకుంటే అక్కడి దాకా రాలేరు కాబట్టి బొందితో ఉన్నప్పుడు, మరణించినప్పుడు వైకుంఠాన్ని పోగలుగుతాం. బొందితో ఉన్నప్పుడు విష్ణువుని చూడాలంటే, విష్ణువుకి ఏదైనా ఇవ్వాలంటే ఏం చేయాలంటే నా స్వరూపంతో అస్మై బ్రాహ్మణాయ, బ్రాహ్మణుడు భూలోకంలో ఉన్నాడయ్యా, ఆయనకి ఏది ఇచ్చినా కూడా నాకు చెందుతుంది అని చెప్పి చెప్పాడు. అలానే ఆయన ఏమి చెప్పినా కూడా నేను చెప్పినట్టే అని కూడా చెప్పాడు. మీకు ఒక ఆశీర్వాదం వచ్చిందంటే బ్రాహ్మణుడి దగ్గర నుంచి విష్ణు ఆశీర్వదించినట్లే. కాబట్టి ఇప్పుడు బ్రాహ్మణుడు చెప్పే శాపం ఇచ్చాడు కదా, శాపం ఇచ్చినప్పుడు అది అనుభవించ అనుభవించేటట్టుగా చేసుకోవాలి. అది ప్రివేద. అలా చేయకపోతే ఇక విష్ణువు చెప్పిన మాటకి వ్యర్థం లేదు కాబట్టి అది అనుభవించాలి. అదే టైంలో తన భక్తుడు కూడా కాపాడుకోవాలి. ఇక్కడ అంబరీషుడు ఆయన భక్తుడు, ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఆయనకుంది. అంటే బ్రాహ్మణ మాట నిలబెట్టాల్సిన బాధ్యత, తన భక్తుని కాపాడుకోవాల్సిన బాధ్యత, రెండు బాధ్యతలను ఏకకాలంలో నిర్వర్తించాలంటే ఆయనే ఆ యొక్క కార్యక్రమం అనుభవించాలన్నమాట. అందుకని విష్ణుమూర్తి మత్స్యావతారంగా, కూర్మావతారంగా, వరాహ నరసింహావతారంగా, వరాహవతారముగా, వామనావతారము, అలానే బలరామ అవతారము, రామావతారము, కృష్ణావతారము, బుద్ధావతారము అనేటువంటి తొమ్మిది అవతారాలు ఎత్తి అనేక అదే ఆ అవతారములో కూడా అంటే చెప్తారు మహాత్ములు ఏది చేసినా కూడా వాళ్ళు తిట్టినా కూడా మనకి ఆశీర్వచనం అంట. వాళ్ళు మహాత్ములు కానీ తిట్టినా కూడా అది కూడా మనకి ప్లస్ అవుతుంది, మైనస్ అవ్వగలదు. మంచి వాళ్ళు మనకి ఏం చేసినా కూడా ప్లస్ అవుతుంది. అట్లానే స్వామి అనేక అవతారాలు ఎత్తినప్పటికీ కూడా అవి కూడా లోక కళ్యాణమైనాయి. లోక కళ్యాణం అయ్యి ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రాక్షసుడు సంహరింపబడ్డాడు. సంహరింపబడి ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లారన్నమాట. అట్లా తొమ్మిది అవతారం ఎత్తి ఇక రాబోయే అవతారము కల్కి అవతారం అని చెప్పి ఉంటుంది. అది ఇంకా కూడా ప్రవేశం కాదు. అంటే కలియుగాంతము, కలియుగము ఇరవై వేల సంవత్సరాలు ఉంటుంది. దాంతో ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు వేల నూట డెబ్బై ఆరు సంవత్సరాలు ప్రస్తుతం గడిచింది. ఇంకా ఇంచుమించుగా పద్నాలుగు వేల సంవత్సరాల దాకా కలియుగము ఉందన్నమాట. అంతంలో స్వామి మళ్ళీ కల్కి అవతారంలో ప్రవేశిస్తాడు. అటువంటి అద్భుతమైనటువంటి విష్ణువు ఏకాదశి వ్రతం అంటే ఆయనకు అంత ప్రీతి. ఈ రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో, ఎవరైతే విష్ణువును పూజిస్తారో, ఎవరైతే కృష్ణ నామస్మరణ చేస్తారో వారందరికీ కూడా అఖండమైనటువంటి అనుగ్రహాన్ని కూడా స్వామి కల్పిస్తారు. అందువల్ల మనం కూడా ఏంటంటే ఈ రోజు ఈ కృష్ణ పరమాత్మని యొక్క ప్రతిష్ఠింప చేసుకొని శైవక్షేత్రములో శివాలయంలో కృష్ణుని ప్రతిష్ఠింప చేసుకొని చక్కగా తులసమాత స్వామిని అర్చించుకొని ఆయన పూజాధికములు నిర్వహించుకొని ఆయన దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి అనుగ్రహానికి మనకు మన గ్రామస్తులందరికీ కూడా సకాలంలో అంది అందరూ కూడా సకుటుంబ సపరివార సమేతముగా సకాలంలో రావాల్సినటువంటి ఆరోగ్యము, సంతానము, వివాహము, ఉద్యోగము, వైరాన్ని కూడా వాళ్ళకి సంపూర్ణంగా లభించేట్టుగా ఈ పూజా కార్యక్రమాన్ని ఉభయదాతల యొక్క సమక్షంలో భక్తుల యొక్క హరినామస్మరణ నడుమ మరి మన చర్చలో మనము ప్రారంభం చేస్తున్నాం అన్నమాట.